ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం 60 సంవత్సరాల వజ్రోత్సవ వసంత వేడుకల్ని ఈ నెల 29వ తేదీ గుంటూరు లాంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ తెలిపారు. సోమవారం స్థానిక విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆచార్య ఎన్జీరంగా విశ్వవిద్యాలయం వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వేడుకలలో గతంలో పనిచేసిన వ్యవసాయ శాఖ మంత్రులు, అధికారులు, పనిచేసిన ఉపాధ్యాయులు, పరిశోధన శాస్త్రవేత్తలు అందరినీ ఒక తాటి మీదకు తీసుకువచ్చి ఒక పండగ వాతావరణంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వేడుకలను అందరూ పాల్గొని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ ఉపాధ్యాయ రెక్టార్, రిజిస్టర్ మరియు వివిధ కాలేజీల ప్రిన్సిపల్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం 1964లో స్థాపించబడి 2024కు 60 వసంతాలు పూర్తి చేసుకుంది. సందర్భంగా మేము ఏప్రిల్ 29, 30 తారీఖుల్లో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క వజ్రోత్సవ వేడుకలను చేయదలుచుకున్నాం. అందుకు మన ప్రభుత్వం నుంచి వివిధ శాఖ మాత్యులు, సెక్రటరీస్, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయంలో పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్స్, మిగతా అందరినీ మేము ఆహ్వానించాం. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నాణ్యమైన విద్యాబోధన, నిర్దేశించినటువంటి వ్యవసాయ పరిశోధన, ఈ పరిశోధనల ద్వారా రైతులకు సేవలు అందించడానికి విస్తరణ విభాగం, ఇలాగా టీచింగ్, రీసెర్చ్, ఎక్స్టెన్షన్ అనే మూడు విభాగాలు ఉంటాయి. విద్యా బోధన ద్వారా అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి విశ్వవిద్యాలయం ఇది. ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ గాను అనేక సంస్థల్లో మంచి మంచి ఉన్నత పదవులు అలంకరించడమే కాకుండా అటు పొలిటికల్గా కూడా రాణించినటువంటి విద్యార్థులు ఈ యొక్క యూనివర్సిటీ నుంచి ఉన్నారు. ఈ విధంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతు సేవలో సదా నిమగ్నమై ఇంకా ముందుకు కొనసాగాలని, ఇప్పటి వరకు చేసినటువంటి వ్యవసాయ పరిశోధన ఫలితాల వల్ల రైతులకు మంచి జరగాలని, రైతుల యొక్క ఆదాయం రెట్టింపు కావాలని మన ప్రియతమ ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు ఆశించినట్లుగా 2047 కంతా రైతులు అభ్యున్నతిలో ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క వజ్రోత్సవ వేడుకల్లో అందరూ పాల్గొని దీన్ని జయకరం చేయాలని అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాం.
ఇప్పటి వరకు మా మేడం గారు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, అలాగే మా రిజిస్టర్ గారు ఇద్దరు ఈ యొక్క వజ్రోత్సవాల గురించి వివరించారు. ప్రధానంగా ఈ 29, 30 తారీఖుల్లో అనేక అంశాలు ఇక్కడ జోడించి ఈ ప్రదర్శన రూపంలో కూడా మనం ఇవ్వబోతున్నాం. ముఖ్యంగా అటు రాజకీయ నాయకులతో పాటుగా గతంలో పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్స్, అలాగే గతంలో పనిచేసినటువంటి వ్యవసాయ మినిస్టర్లు, వీరందరూ కూడా ఇతర అధికారులు కూడా ఈ 2 రోజుల కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే పరిశ్రమల ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్ద ఆఫీసర్స్ రావటం, అలాగే స్టూడెంట్స్ ఇతోధికంగా, రైతులు కూడా ఇతోధికంగా వస్తూ ప్రతిరోజు 2000 మంది తక్కువ కాకుండా ఈ 2 రోజుల కార్యక్రమాన్ని మన రంగా యూనివర్సిటీలో లాం ఫామ్లో నిర్వహించుకోవడానికి మనం సర్వం సిద్ధమవుతున్నాం. ఈ కార్యక్రమంలో అనేక అంశాల మీద అటు ప్రదర్శన కూడా మనం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాకు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో టీచింగు, రీసెర్చ్, ఎక్స్టెన్షన్ ఈ 3 విభాగాలు ఉంటాయి. బోధన, పరిశోధన, విస్తరణ విభాగాలు ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి ప్రగతి ఏదైతే 1964 నుంచి ఇప్పటి వరకు ఏ పరిశోధన స్థానాలు కానీ, ఏ కేంద్రాలు కానీ ఏ ప్రగతి సాధించాయి, అలాగే పరిశోధన బోధనాపరంగా కాలేజీలు ఎప్పుడెప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో, అక్కడి నుంచి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, వారు చేస్తున్న అంశాల మీద కూడా విస్తృతంగా అలా విస్తరణ కార్యక్రమాలతో పాటుగా ఈ దీన్ని పెద్ద ఎత్తున మనం ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరుగుతుంది. దీంతో పాటుగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం ఎప్పుడైతే 96 ముందు విడిపోయిందో, అంటే 96 ముందు రంగా యూనివర్సిటీ ఏర్పడింది, 2006లో అటు వెటనరీ, అలాగే 2007లో హార్టికల్చర్గా విడిపోయింది. కాబట్టి అంతకుముందు ఈ రెండు యూనివర్సిటీలు కూడా రంగా యూనివర్సిటీ తోటి అనుబంధంగా ఉన్నవి. ఆ వాళ్ళ సంబంధించిన